రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అడ్డంకులు అధిగమించి అడుగులేసి అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం ఆధ్వర్యంలో వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటికే పెంచిన పెన్షన్లను ఇచ్చిన ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోరి ఒకటవ తేదీన వేతనాలు అందించిందని అన్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు నెలకు పదహైదు వందలు చొప్పున ఇవ్వడానికి అధ్యయనం చేస్తున్నారని అన్నారు. అలాగే దీపావళికి ఉచిత సిలిండర్లు మహిళలకు అందచేయనున్నట్లు కూడా తెలియజేశారు.
మీరంతా కూడా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి, అరవై సంవత్సరాల నుంచి కూడా మీరు మమ్మల్ని ఆదరించినారు. మీరంతా కూడా మా నాయన ఫస్ట్ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై రెండు అంటే అరవై రెండేళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఆ రోజు కూడా గుర్రంకొండ మా ఓట్లు వేశారు. కాబట్టి మా అన్నకు కానీ నాకు కానీ మా నాయనకు కానీ దగ్గర దగ్గర తొమ్మిది సూర్లు గెలిపించినారు మీరు మమ్మల్ని, మా కుటుంబాన్ని. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. గుర్రంకొండ గ్రామ ప్రజలకు కానీ, గుర్రంకొండలో మండలంలో ఉండే నాయకులకు కానీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. ఫస్ట్ ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచించండి. నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు గ్రామాల్లో ఏం కావాలా అనేది ఆలోచించండి. మళ్ళీ మనం ఏం చేసుకోవాలో ఆలోచించుకుందాం. నాయకులందరూ కూడా ప్రజలకు ఏం కావాలా, ఏమేం కావాలనేది మనం ఆలోచించాలి. ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో అన్నీ చేసుకున్నాం, ముందుకు పోదాం. కాబట్టి మనం అందరం కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో. ఈ వాన ఏదో నిన్న పడింది, ఈ కొంచెం ఇంకా ఐదు సంవత్సరాలు పెంచింది వెయ్యి రూపాయలే ఆయన. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఒకే సూది వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు మీకు వస్తూ ఉంది. ఇప్పుడు వచ్చే నెల నుంచి కూడా కొత్త పెన్షన్లు కూడా అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారు దగ్గరలో. తర్వాత ఇంకా ఈ నూరు దినాల్లో అన్నా క్యాంటీన్లు, బీదోళ్ళు కానీ టౌన్లలో అన్నం పెట్టే ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అన్నీ మూసేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు గారు వస్తానే దగ్గర దగ్గర నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో పీలేరులో కూడా ఒకటి వచ్చే నెలలో ఓపెన్ చేస్తున్నాం. ఈ విధంగా ఆకలితో ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ప్రతి నెల ప్రతి ఒక్కటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, ప్రతి విజయవాడ వరదలు చూసినారు మీరు, ఏ విధంగా వానలు వచ్చినాయో, చంద్రబాబు గారు ఏ విధంగా కష్టపడినారో మీరంతా చూసినారు. కాబట్టి మనమంతా కూడా ఈరోజు మంచి ప్రభుత్వము, కొంచెం నిదానం కావచ్చు, దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు. మహిళలు ఎవరైతే ఉన్నారో గ్యాస్ సిలిండర్ కూడా మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తారు తల్లి దీపావళి నుంచి. దగ్గరలో బస్సులో కూడా మహిళలకు ప్రయాణం ఫ్రీగా వస్తుంది. డబ్బులు లేవు కాబట్టి ఒకటోటి చేసుకుంటా పోతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీకోసం వచ్చింది. మీరంతా కూడా ఎల్లప్పుడూ జీవితాంతము నల్లారి కుటుంబానికి అండగా ఉన్నారు. మీరు గుర్రంకొండ గ్రామస్తులు కానీ.